వృశ్చిక రాశి వారికి ఆగస్టు మూడవ తేదీ ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున తెల్లారితే మీ జీవితంలో జరిగేది ఇదే, ఇలాంటి సంఘటనను చూసి మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అలాగే రేపటి రోజున మీ యొక్క మనస్తత్వ విశ్లేషణ, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ప్రేమపరంగా ఎటువంటి పరిహారాలన్నీ చేసుకుంటే మీకు లాభదాయకంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అపూర్వమైనటువంటి ఆదివారం అనమాట. ఈరోజు తెల్లవారితే మీ జీవితంలో ఒక మార్పు తలుపు తట్టబోతుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి శుభవార్త, ఒక ఆశ, ఒక అవకాశమే ఈరోజు మీ భవిష్యత్తును శాసించబోతుంది. మనం మొదటగా ఈరోజు మీ జాతక ఫలితాలను, తర్వాత మీ మనస్తత్వ లక్షణాలు, తర్వాత ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, చివరగా పరిహారాలు, అన్ని అంశాలను క్రమంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వృశ్చిక రాశి వారు ప్రత్యేక వారి ప్రత్యేకతలు ఏంటంటే కనుక ఈ రాశి వారు అంతర్ముఖులండి, విశ్లేషణాత్మకంగా ఆలోచించేవారనమాట. ఒక్కసారి నమ్మితే పూర్తి స్థాయిలో అంకిత భావంతో ప్రేమిస్తారు. శత్రువు ఎవరు, మిత్రువు ఎవరు అన్న విషయంపై వీరికి బలమైన సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుందన్నమాట. దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఒకవేళ ఏ పనిలోనైనా ఆటంకాలు వచ్చినా సరే ఓర్పుతో గెలవగలరండి. వీరి యొక్క అదృష్ట రంగులు వచ్చేసి ఎరుపు, నీలం, కృష్ణ రంగు అనమాట. అదృష్ట సంఖ్యలు వచ్చేసి తొమ్మిది, రెండు, ఎనిమిది. ఆర్థిక విషయాల గురించి మనం పరిశీలిస్తే కనుక ఈరోజు ఆర్థికంగా ఒక మంచి ముందడుగు పడే అవకాశం అయితే ఉందండి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడి ఇప్పుడు ఫలితాలను అయితే ఇస్తుంది. అప్పులలో ఉన్నవారు కొంత హాయిగా ఊపిరి పీల్చుకోగలరు. కానీ ఖర్చులు కూడా అనూహ్యంగా పెరిగే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా కుటుంబ అవసరాలు లేదా ఆరోగ్య ఖర్చులు. ఈ రోజు మీరు డబ్బును ఆదా చేయడానికి చేసిన ఒక చిన్న ప్రయత్నం రేపటి పెద్ద కష్టాన్ని తప్పిస్తుందండి. ఇంకా రేపటి రోజున ఉద్యోగ వ్యాపార పరంగా ఉద్యోగస్తులకు ఈరోజు మంచి ఫలితాల రోజుగా ఉంటుందండి. మీరు వేసిన ప్లాన్ పట్ల అధికారిగా మెచ్చుతారనమాట. ఉద్యోగ ప్రమోషన్స్ దిశగా ఆలోచన మొదలవుతుంది. వ్యాపారస్తులకు కొత్త డీల్స్ అనేది వస్తాయండి. కానీ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనే విషయాన్ని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మధ్యాహ్నం తర్వాత తీసుకునే నిర్ణయాలు చాలా కీలకంగా ఉంటాయి. కుటుంబ జీవిత పరంగా ఇంట్లో ఒక చిన్న సంబర వాతావరణం కనిపిస్తుందండి. కుటుంబ సభ్యుల మధ్య హాస్యాస్పదంగా గడిచే సంభాషణలు, చిన్న చిన్న ఆనందాలు ఈరోజు ఇంటిని ప్రేమతో నింపుతాయి. కొంతకాలంగా మాట్లాడని బంధువులతో మాటలు కుదిరే అవకాశం కూడా ఉంది. ఇంకా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాల గురించి తెలుసుకుంటే కనుక ఈరోజు వృశ్చిక రాశి వారికి ప్రేమలో ఒక కొత్త వెలుగు అనేది చూడబోతున్నారండి. ఎవరైనా మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా అని అనుమానం ఉంటే ఈరోజు ఆ వ్యక్తి నిజాయితీ తెలిసే అవకాశం అయితే ఉంటుంది. దూరంగా ఉన్న సంబంధాలు దగ్గర అవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు ప్రేమలో సత్యం కనిపించే రోజు అనమాట. ఆరోగ్యపరంగా ఈరోజు శారీ శారీరకంగా బాగానే ఉన్న మానసిక స్థితి మాత్రం ఉద్విగ్నంగా మార మారవచ్చు అనమాట. ఉదయం ఉదయం నుండే నెగిటివ్ ఆలోచనలు రావచ్చండి. కానీ మీరు ధ్యానం చేయడం లేదా ఒక మంచి పాట వినడం వంటివి చేస్తే మీరు ఆ ధోరణిని మార్చగలుగుతారనమాట. నిన్ను నువ్వు ప్రోత్సహించుకుంటే మిగతా వాళ్ళ నుండి కాదండి, అంతే మంచి ఆరోగ్యంగా ఎప్పుడు కూడా వస్తుందన్నమాట. ఉదయం సూర్యుడికి జలాభిషేకం చేయడం చాలా మంచిది.
ఓం కేకి వాసినే నమః మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. రాత్రి సమయంలో ఇంట్లో దీపం వెలిగించి ఒక మృదువైన శాంతియుత వాతావరణాన్ని సృష్టించండి. రేపటి రోజున అంటే ఆదివారం రోజున చేయవలసినటువంటి పరిహారాలు పెద్ద ఫలితాన్ని అయితే తప్పకుండా ఇస్తారండి. ఒక చిన్న నల్ల దారం లేదా కృష్ణ తులసి దండ పెట్టుకోవడం ద్వారా మానసిక స్థైర్యం లభిస్తుందని. ఒక గుడిలో ఒక చిన్న కొబ్బరి చేర్చడం వలన గతంలో తలెత్తిన బాధ్యతల నుండి ఉపశమనం పొందుతారు. పేదలకు ఉల్లిపాయ లేదా ఉప్పు దానం చేయండి. ఇది అద్భుత పరిణామాలు మీకు తప్పకుండా తీసుకొస్తుంది. రేపటి రోజున తెల్లారితే మీ జీవితంలో జరిగేది ఇదే. మీరు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నటువంటి విషయానికి ఒక చిన్న సూచన రేపటి రోజున తెల్లవారుజామున కనిపిస్తుందండి. ఇది డబ్బు కావచ్చు, సంబంధం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా మీరు ఆశిస్తున్న శాంతి కావచ్చు. ఇది చాలా స్పష్టంగా జరుగుతుంది. ఉదయం మీరు ఎవరి నుండి ఒక చిన్న సమాచారం వింటారు. అది మొదలు మీ ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా బలపడుతుందండి. ఈరోజు మీరు చేయవలసింది ఒక్కటే, మీరు మీరే మీ శత్రువులకి మందు. మీరు మిమ్మల్ని ప్రేమించండి. ఇప్పుడు ఏది నష్టం అనిపించినా రేపటి నష్టాన్ని తప్పించగలదండి. వృశ్చిక రాశి వారికి ఈ ఆదివారం ఒక పరివర్తన దినంగా నిలవనంది. ఇది పునరావాసానికి ఆరంభం. మీకు నచ్చిన దారిలో విశ్వాసంతో నడవండి. దేవుడి పైన నమ్మకంతో తప్పకుండా నమ్మకాన్ని పెంచుకోండి. మీరు భావిస్తున్నది నిజమవుతుంది. మీ భవిష్యత్ మారబోతుంది. తెల్లారితే మీ జీవితంలో ఒక కొత్త ఆశను తప్పకుండా మీరు చూడగలుగుతారు. ఈరోజు పనిచేసే వారికి మంచి గుర్తింపు అయితే వస్తుందండి. ఉద్యోగపరంగా ఒక కొత్త బాధ్యత, ప్రమోషన్స్ అయినా లేదా ఒక కొత్త బాధ్యతతో కూడిన పదవి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సంస్థలో ఉన్నత వ్యక్తులతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీరు చెప్తున్న మాటల్లో స్పష్టత ఉండాలి. వ్యాపారులు నేడు పొదుపుగా వ్యవహరించాలి. అంచనా లేని పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఆర్థిక పరంగా, అప్పుల పరంగా నేడు మీరు నిదానంగా అయినా డబ్బు సంపాదించే మార్గం మీదకు వస్తుందన్నమాట. ఇప్పటి వరకు ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు అయితే ఉన్నాయండి. ఆర్థికంగా ఒత్తిడి నుంచి కొంత ఉపశమనం అయితే కనిపిస్తుంది. అప్పులు తీర్చే ప్రయత్నాల్లో మీరు ఒక మంచి దారి కనిపెడతారండి. కానీ కొత్త అప్పులు తీసుకోవద్దు. అవసరమైతేనే కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. మీ జీవిత భాగస్వామితో నేడు మంచి సమన్వయం ఉంటుంది. మీరు పూసల మాలలా ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఒక మంచి మాట, ఒక చిన్న గిఫ్ట్, ఇవి మీ సంబంధాన్ని బలపరిచే పనితీరులో ఉంటాయన్నమాట. ఒకరినొకరు నమ్మండి. అలాంటప్పుడు మీ ఆది తప్పకుండా ఈ ఆదివారం స్నేహ సంధానంగా మారుతుందన్నమాట. ఇంట్లో పెద్దల మాటలు వింటే మీరు ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారండి. పిల్లలపై ఎప్పుడు కూడా అనవసరమైన ఒత్తిడిని పెట్ పెట్టకూడదనమాట. ఒక ఫ్యామిలీ మెంబర్ రాత్రి సమయంలో మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడతారండి. ఇది మీ భావోద్వేగాన్ని చంచలపరచవచ్చు, కానీ మీరు నెగిటివ్ ఆలోచనలు చేయకండి. తలనొప్పి, గ్యాస్ ట్రబుల్, వెన్నుముక సమస్యలు ఇవి నేడు కొన్ని గంటల పాటు బాధించవచ్చు. మధుమేహం ఉన్నవారు స్నాక్స్పై నియంత్రణ పాటించాలి. వయస్సుతో ఉన్నవారు ఉదయం నీటిని ఎక్కువగా తీసుకోవాలి. వివేకంగా తినడం, విశ్రాంతి తీసుకోవడం ఇవి ముఖ్యమైనవి.
మీరు ఉదయాన్నే లేచి నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. శివుడికి ఆర్జ్యమిచ్చి ఓం నమఃశివాయ అని పదకొండు సార్లు జపించడం వలన మంచి జరుగుతుంది. ఒక శనివారపు లైటు లేదా ఏకాదశి దీపం వే వేసినట్టు ఉదయాన్నే ఒక దీపం వెలిగించండి. మీ ఇంటి తూర్పు దిక్కున ఒక చిన్న తులసి మొక్క దగ్గర నిలబడి ప్రార్థన చేయండి. ఆలయ సందర్శనం చేస్తే మీ జీవితంలో ఒక దుష్ఫలితం తొలగిపోతుంది. మీ అదృష్ట సంఖ్యలు వచ్చేసి తొమ్మిది రెండు. పుష్పం వచ్చేసి జాజి పువ్వు. ఈ పువ్వును దేవుడికి అర్పించండి. చేయకూడని పనులు చేసి నేడు ఎవరిని అలగించకండి, అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకండి, అలిగేలాగా చేయకండి. మీ మీద ఎవరైనా నింద వేస్తే మౌనం పాటించడం చాలా మంచిది. ఫోన్ ద్వారా పెద్ద వివాదాల్లో పడకండి. వృశ్చిక రాశి వారికి ఈ ఆదివారం ఒక ఆధ్యాత్మిక మేల్కొలుపు తప్పకుండా ఉండే రోజు. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి సందేశం రేపు మీకు తప్పకుండా వస్తుందండి. విశ్వాసం, పట్టుదల, ఆత్మబలంతో మీరు ముందుకెళ్తారు. ఒక్కసారి ఈరోజు మీపై ఆశిస్తున్న ఆశీర్వాదాన్ని గ్రహించండి, దాన్ని అర్థం చేసుకోండి. ఇది నిదానంగా మారే రోజు కాదు. నిద్రలేచి తప్పకుండా మీరు దీపాన్ని వెలిగించే రోజు అవుతుంది. ఈ వృశ్చిక రాశి వారి మనస్తత్వం గురించి పరిశీలిస్తే కనుక మీరు కోపం పట్టేవారు కావచ్చు, కానీ ఆ కోపం వెనుక ఉన్న ప్రేమ ఉంటుంది. మీరు చాలా ఎమోషనల్, కానీ అదే ఎమోషనల్ ఒకరినొకరు ఆదుకునే ధైర్యంగా మారుతుందండి. మీకు ఏం కావాలో స్పష్టంగా తెలుసు. మీరు ఓ నిర్ధారిత లక్ష్యంతో ముందుకెళ్లే వారిగా ఉంటారు. కానీ ఎన్నోసార్లు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందుకే మీరు ఇప్పుడు ఎవరిని తో ఎవరిని కూడా త్వరగా నమ్మరన్నమాట. కానీ ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది ఇది. మీ లైఫ్లో ఒక డివైన్ ఎనర్జీ అనమాట ప్రవేశించబోతుంది. మీ బాధలు మసకబారిపోతున్నాయన్నమాట. మీ ఆశలు నెరవేరబోతున్నాయి. ఈ కాలంలో మీరు పనిచేసే అనుకూల ప్ర ఫలితాలను తప్పకుండా ఇస్తుంది. రేపటి రోజు ఒక ఆశాజనకమైన రోజు అవుతుందండి. అత్యవసరంగా మీరు అనవసరమైనటువంటి డబ్బు వస్తుంది. అవసరమైన డబ్బు తప్పకుండా మీ చేతికి అందుతుంది. మీ ఆఫీసులో మీపై ఉన్న విశ్వాసం తప్పకుండా పెరుగుతుంది. ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్ గురించి ఒక అభిప్రాయం అయితే వస్తుంది. విరివిగా సంపాదించలేరు, కానీ అవసరానికి సరిపడేంత సంపాదన జరుగుతుంది. ఇదే నిజమైన అదృష్టం కదా. మీ కుటుంబంలో ఎవరో ఒకరు మీరు ఇప్ప ఎప్పటి నుంచో కోరుకున్న మాటను తప్పకుండా అంటారు. నీ వల్లే మనం నిలబడ్డాం అని మాట మీ నోట తప్పకుండా వింటారు. మీ పిల్లల ఆరోగ్య విషయాలు కొంత ఊరటనిస్తాయి. వాళ్ళతో మీరు కలిసిమెలిసి సమయం గడపడం జరుగుతుంది. ఒక చిన్న విజయాన్ని ఇంట్లో జరుపుకుంటారనమాట. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. తప్పకుండా ఒక చిన్న నెయ్యి దీపాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెలిగించండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని తప్పకుండా జపించండి. మీకు అంతా కూడా పరిపూర్ణంగా ఆరోగ్యంగా కూడా మీరు రేపటి రోజున ఉండగలుగుతారు. తప్పకుండా ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ దయ వల్ల ఈ మాటలు ఇంకొందరి జీవితాన్ని కూడా మార్చవచ్చు. మీ రాశి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.